అన్ని కాలాలలో కంటే వర్షాకాలంలో అంటువ్యాధులు ఎక్కువగా సంభవించే అవకాశం ఉందని, కాబట్టి ప్రజలు పరిసరాలు పరిశుభ్రత పట్ల ఎక్కువగా శ్రద్ధ తీసుకోవాలని ఏలూరు జ్వాలా పరమేశ్వరి కాలనీ పట్టణ ఆరోగ్య కేంద్రం వైద్యాధికారి డాక్టర్ నీలిమ సూచించారు. స్థానిక ఏలూరు సదరన్ స్ట్రీట్లో ఫ్రైడే డ్రైడే కార్యక్రమంలో పాల్గొని అక్కడ ప్రజలతో మాట్లాడుతూ పట్టణ ఆరోగ్య కేంద్రాలలో అన్ని రకాల పరీక్షలు ఉచితంగా నిర్వహిస్తామని, జ్వరం వస్తే అశ్రద్ధ చేయకుండా ఆసుపత్రిని సందర్శించాలని సూచించారు. అసిస్టెంట్ మలేరియా అధికారి జె గోవిందరావు మాట్లాడుతూ వర్షాకాలంలో వర్షాలు ఎక్కువగా పడడం వల్ల వర్షపు నీరు ఎక్కడ పడితే అక్కడ నిల్వ ఉండడం వలన దోమలు ఎక్కువగా వృద్ధి చెంది దోమకాటు ద్వారా మలేరియా, డెంగ్యూ, చికెన్ గున్యా తదితర వైరల్ జ్వరాలు, నీరు కలుషితం వలన టైఫాయిడ్, కామెర్లు, నీళ్ల విరేచనాలు తదితర వ్యాధులు ప్రబలే అవకాశం ఉంది. కాబట్టి దోమల నిర్మూలనలో ప్రజలు భాగస్వామ్యం చాలా కీలకం. కాబట్టి ప్రజలు వారానికి ఒకసారి ఫ్రైడే డ్రై డే ఆచరించి నీటి నిల్వ ప్రాంతాలైన నీళ్ల తొట్టెలు, డ్రమ్ములు, రుబ్బు రోళ్లు ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుని మూతలు పెట్టుకోవాలని, నీటి నిల్వ ప్రాంతాలలో మట్టి పూడ్చి చదును చేసుకోవాలని, కుదరని పక్షంలో వాడేసిన ఇంజిన్ ఆయిల్ చల్లాలని, కాచి చల్లార్చిన నీరు త్రాగాలని, ఎవరైనా అనారోగ్య సమస్యతో బాధపడితే దగ్గరలో ఉన్న ప్రాథమిక ఆరోగ్య కేంద్రం వసంతవాడ, పెదపాడు సందర్శించాలని, అక్కడ అన్ని పరీక్షలు, మందులు ఉచితంగా అందజేస్తారని సూచించారు. అనంతరం సమీప అంగన్వాడీ కేంద్రాన్ని సందర్శించి ప్రీ స్కూల్ విద్యార్థులకు హ్యాండ్ వాష్ టెక్నిక్ నేర్పించారు. ఈ కార్యక్రమంలో హెల్త్ అసిస్టెంట్స్ మేకా శ్రీనివాసరావు, ఆరోగ్య కార్యకర్తలు కుమారి, పూర్ణ, శ్రీలక్ష్మి, మాణిక్యం, విమల, ఆశా కార్యకర్తలు పాల్గొన్నారు.
వారానికి ఒకసారి ఏంటంటే ఆ తొట్లు కడుక్కొని ఆ మూతలు పెట్టుకోవాలమ్మా. ఆ కొబ్బరి చిప్పలు కానీ టైర్లు కానీ పరిశుభ్రంగా చూసుకోవాలి. ఆ ఫ్రిడ్జ్ కూడా వెనక ఒక గుడ్డ పెట్టుకుంటే ఆ దాంట్లో నీరు పీల్చేస్తుంటుంది, అది నీరు నిల్వ ఉండదు. వారం వారం మీకు కష్టం కదా అవుతుంది కదా. అందువల్ల ఏముంటుందంటే అనారోగ్య సమస్యలు వస్తుంటాయా, వేసవికాలంలో ఎక్కువ వస్తుంటాయా అనారోగ్య సమస్యలు? ఎక్కువగా వచ్చేది వర్షాకాలంలో మనకి ఎక్కువ అనారోగ్య సమస్యలు వస్తుంటాయి. దీనికి కారణం అంటే మనకి అనారోగ్య సమస్యలు రాక కారణం కొన్నిసార్లు నీళ్ళ ద్వారా కొన్ని వ్యాధులు మనకు సంక్రమిస్తుంటాయి. నీళ్ళ ద్వారా మనం తాగే నీళ్ళ ద్వారా కొన్ని వ్యాధులు మనకు సంక్రమిస్తుంటాయి. మనకి వ్యాధులు సంక్రమిస్తాయి. డెంగ్యూ జ్వరం అనేది సాధారణ జ్వరం, ఎవరు భయపడక్కర్లేదు. అశ్రద్ధ చేస్తే ప్రమాదకరం జ్వరం. ఎందువల్ల డెంగ్యూ గారు మనం వెళ్ళినప్పుడు ప్రతి మురికాలలో ఇంతంత అన్నం ముద్దలు ఉన్నాయి తల్లి, ఇంతంత అన్నం ముద్దలు ఉన్నాయి. మరి ఎవరు వేస్తారు? మనమే వేసేది అమ్మా. అలాగే బీరకాయ తొక్కలు, ఉల్లిపాయ తొక్కలు, ఆ టిఫిన్ ప్లేట్లు అన్నీ కూడా డ్రైన్లు వేస్తున్నారు. చికున్గున్యా జ్వరాలు ఉన్నాయి, డెంగ్యూ జ్వరాలు ఉన్నాయి. కానీ మన ప్రాంతంలో ఎక్కువ వచ్చేది ఏంటంటే ఎక్కువ మంది టైఫాయిడ్ జ్వరాలతో బాధపడుతుంటారు. ఎక్కువ అడపాదడప ఎవరికో ఒకరికి ఒకరికిద్దరికి డెంగ్యూ జ్వరం ప్లేట్లెట్స్ పడిపోయిందండి, డెంగ్యూ జ్వరం అంటారు. కానీ ఎక్కువ బాధపడేది టైఫాయిడ్ జ్వరాలే. దీనికి కారణం ఏంటంటే టైఫాయిడ్ జ్వరం కారణం ఏంటంటే నీరు కలుషితం వల్ల మనకి టైఫాయిడ్ జ్వరాలు వస్తుంటుంది. అలాగే మన పిల్లలు కానీ మన కానీ బయట ఎక్కడైనా రోడ్డు పక్కన ఫాస్ట్ ఫుడ్లు ఉంటాయి, ఈ నూడిల్స్ కానీ ఫ్రైడ్ రైస్ కానీ ఇంకేవో రకరకాల పానీపూరి రకరకాలు ఉంటాయి.